హాయ్ అండి, welcome to Hamsa associate. చాలామంది ఎదురు చూసేటువంటి సత్యనారాయణపురం, durgapuram, మధురానగర్లో ఈ ఏరియాలో ఎక్కువ మంది అయితే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారండి. సో ప్రజెంట్ అయితే మీకు durgapuramలో అయితే ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేస్తో ఉన్న two BHK ఫ్లాట్లు అయితే అవైలబుల్లో ఉన్నాయండి. ఇదైతే ఫోర్త్ ఫ్లోర్ అండి, two BHK ఫ్లాట్ అండి. లిఫ్ట్ అయితే అవైలబుల్ ఉంది. ఇంకా మనం హౌస్ అయితే చూద్దాము. ఇది టీవీ ఏరియా అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండ్ సీలింగ్ ఇచ్చారు అండ్ కబోర్డ్స్ కూడా ఇచ్చారండి. మాడ్యులర్ కిచెన్ అయితే ఇచ్చారండి దీనికి. మనం ఇంకొక బెడ్రూమ్ అయితే చూద్దాము. చూశారు కదండి, ఇది మరొక బెడ్రూమ్. ఇదైతే పూజా గది అండ్ కిచెన్ సైడ్ అయితే డోర్ ఇచ్చారండి. సో వెలుతురు అయితే చాలా బాగా వస్తుంది. ఇదైతే బాల్కనీ అండి. ఫైనల్లీ టోటల్ హౌస్ అయితే ఇదండి. ఇంకా మనం ఫ్లాట్ విషయానికి వస్తే టోటల్ ఏరియా పదకొండు వందల ఎస్ఎఫ్టీ అండి. ప్లింత్ వచ్చేసి ఎనిమిది వందల ఎస్ఎఫ్టీ, uds ముప్పై ఏడు పాయింట్ ఐదు sqare yards అండి. car parking అయితే ఇచ్చారు. ప్లాన్ ఉంది, లోన్ వస్తుంది. ఫ్లాట్ కాస్ట్ వచ్చేసి అరవై రెండు లక్షల దాకా చెప్తున్నారు, నెగోషియబుల్లే అండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి వచ్చి విజిట్ చేయండి. Thank you for watching.